సీతారామ లక్ష్మణ హనుమాన్ కీ జై. భద్రాచల ఆలయం ఉంది కదండి, దాని పైన గోపురం పైన ఉండే సుదర్శన చక్రం ఎవరు తయారు చేశారు, అసలు అది ఎక్కడి నుండి వచ్చింది అనేది మీకు ఎవరికైనా తెలుసా? కొంతమందికి తెలిసుండొచ్చు, కానీ కొంతమందికి తెలియదు కదా. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము, దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. రామదాసు గారు భద్రాచల నిర్మాణం అయిన తర్వాత శిఖరం పైన సుదర్శన చక్రం పెట్టాల్సి వచ్చినప్పుడు ఎంతోమంది స్వర్ణకారులను, లోహకారులను పిలిపించి ఈ సుదర్శన చక్రాన్ని చేయించి పైన పెట్టించారట. ఎలాంటి సుదర్శన చక్రాన్ని తెచ్చిపెట్టినా కూడా, ఎలాంటి గొప్ప ముహూర్తంలో తెచ్చిపెట్టినా కూడా ఆ చక్రం అనేది నిలబడటమే లేదట. అప్పుడు రామదాసు గారు రామచంద్రమూర్తి ఎందుకు ఇలా అవుతోంది అని ఎంతో బాధపడ్డారట. ఆ రామచంద్రస్వామిని ఎంతో ధ్యానించారట. ఒకరోజు శ్రీ రామచంద్రమూర్తి రామదాసు గారికి స్వప్నంలో కనిపించి, ఈ క్షేత్రంలో శిఖరంపై ఉండాల్సిన సుదర్శనం మానవ నిర్మితం కాకూడదు, దాన్ని నేనే అనుగ్రహిస్తాను. రేపు నీవు గోదావరిలో స్నానం చేసి నీ యొక్క రెండు చేతులను కూడా చాపు, ఆ గోదావరి మాతను ప్రార్థించు, నీకు సుదర్శన చక్రాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పారట. అంతటా రామదాసు గారు మరుసటి రోజు అలానే చేయగా గోదావరిలో తేలియాడుతూ ఒక సుదర్శన చక్రం రామదాసు గారి చేతుల దగ్గరకు వచ్చిందట. ఆ సుదర్శనమే భద్రాద్రి ఆలయ శిఖరంపై మనమిప్పుడు చూస్తూ ఉన్న సుదర్శన చక్రం. విన్నారు కదా, దీన్ని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే రామదాసు వారికి అనుగ్రహించారు. ఇలాంటి ఎన్నో రకాల మహిమలు మనం భద్రాద్రి క్షేత్రంలో వినవచ్చు, తెలుసుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. శ్రీరామచంద్రమూర్తికి జై.